Bhakti Channel Teluguకు స్వాగతం. ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వారఫలాలను తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారి యొక్క జాతక ఫలాలను ఈ వారం పరిశీలిస్తే క్రమంగా గ్రహబలం పెరుగుతుంది. ఏడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. మూడవ రాశిలో చంద్ర కుజులు, దశమంలో సూర్యుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో శని, షష్టంలో కేతువు. చాలా మంచి శ్రేష్టమైన కాలంలో ఉన్నారు. ఏ పని మొదలుపెట్టినా వాళ్ళకి చిన్న ప్రయత్నంతో విశేషమైన శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. సంపూర్ణ శుభయోగం ఉన్నది. మీ అవసరాలకు తగ్గట్టుగా తగిన ప్రయత్నం చేయండి, అదృష్టవంతులవుతారు. స్వధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగంలో ముందుకు నడిపిస్తుంది. ఉన్నత స్థితి గోచరిస్తుంది. ఎక్కడా ఇబ్బంది లేకుండా, మార్గంలో అవరోధాలు ఏర్పడకుండా ప్రయత్నం చేయాలి. ప్రతిభతో పనిచేసి పేరు ప్రతిష్టలు సంపాదించండి. ఉద్యోగులకు ఎంతో ఉపయోగపడే కాలం ఇది. ఉత్సాహంగా ప్రయత్నించి మంచి భవిష్యత్తును నిర్ణయించండి. అభిష్టాలు వెంటనే సిద్ధిస్తాయి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ధనానికి సంబంధించిన నిర్ణయాలు మేలు చేస్తాయి. గృహ, ధన, భూ, వాహనాది యోగాలు సానుకూలంగా ఉన్నాయి. కుటుంబంలో ఇప్పటివరకు ఉన్న సమస్యలు అనేవి పరిష్కరించబడతాయి. మీ నుంచి కుటుంబంకి మేలు అనేది చేకూరుతుంది. అలాగే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పని అయితే ఒకటి పూర్తవుతుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇతరులపైన ఆధారపడకుండా మీరు సొంతగా నిర్ణయాలు అయితే తీసుకోండి. మీ ఆలోచనలు అమలు చేయడం వల్ల యోగిస్తున్న ఏడు గ్రహాలు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తాయి. తద్వారా శుభవార్తలు ఈ వారం మీరు వింటారు. ఈ వారం మేషరాశి వారు లక్ష్మీదేవి ఆలయాలను దర్శించండి. అలాగే లక్ష్మీమాత యొక్క స్తోత్రాలు పఠించండి. దానాలు చేసే గ్రహదోషమైతే గోచరించటం లేదు. తదుపరి రాశి వృషభం. వృషభ రాశి వారి యొక్క ఈ వారం జాతక ఫలాలను పరిశీలిస్తే వృషభ రాశి వారికి ఏకాదశంలో శుక్రరాహువుల రూపంలో గ్రహయోగం అనుకూలంగా ఉంది. విశేషించి శుక్రగ్రహం ఉచ్చస్థానంలో ఉన్నది. సంవత్సరానికి ఒకసారి ఉచ్చస్థానంలో ఉండే ఈ శుక్రగ్రహం ఎంతమందికి యోగిస్తే అంతమంది అదృష్టవంతులవుతారు. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ఉచ్చ శుక్రయోగం అనుకూల ఫలితాలను ఇస్తుంది. మీ కష్టానికి తగిన ధనఫలం అందుతుంది. మొహమాటానికి పోకుండా వృధా ఖర్చులు తగ్గించి మీరు గనక సేవింగ్స్ చేస్తే మంచిగా మీ ఆస్తి అనేది వృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యాన్ని పెంచడం ద్వారా, ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా వృద్ధి అయితే చేకూరుతుంది. ఉన్నతాధికారుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీ సొంతగా నిర్ణయాలు తీసుకొని ఉత్సాహంగా వాటిని అమలు చేస్తే మీకు శ్రమకు తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఏకాగ్రతతో మీ పనినైతే మీరు నిర్వహించండి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు చాలా వరకు శక్తినిస్తాయి. వ్యాపారాల్లో ఏదైనా నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకసారి లోతుగా ఆలోచించి పనిచేయండి. కాలమాన పరిస్థితుల ద్వారా దానికి అనుకూలంగా మనం ప్రవర్తించడం వల్ల శుభం జరుగుతుంది.
కలహాలకు అవకాశం ఉన్నది కాబట్టి సున్నితంగా, శాంతంగా, మౌనంగా వ్యవహరించడం మంచిది. వారం మధ్యలో ఒకసారి శుభం చేకూరుతుంది. వృషభ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. ఈ రాశి వారు శివుణ్ణి దర్శించడం మంచిది. అలాగే ఇక దాన విషయానికి వస్తే నవధాన్యాలను నవగ్రహాల పాదాల వద్ద ఉంచి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించండి. ద్వాదశ రాశుల్లో తృతీయ రాశి అయినటువంటి మిథున రాశి వారి యొక్క జాతకాలను ఈ వారం పరిశీలిస్తే మిథున రాశి వారికి ఈ వారం రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. జన్మ చంద్రయోగం, ద్వితీయ రాహుయోగం. మనోబలంతో పనులు మొదలు పెట్టాలి. చంచలత్వం లేకుండా పనులు ప్రారంభిస్తే బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన విజయాన్ని చేకూరుస్తుంది. ముఖ్యమైన విషయాలలో బంధుమిత్రుల యొక్క సలహాలు అనేవి తీసుకోవాలి. అలాగే ఈరోజు చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండు, ఈ విధంగా కాలహరణం చేసే గ్రహదోషం గోచరిస్తుంది. కాబట్టి ఎట్టు పరిస్థితుల్లో ఆ దిశగా అడుగులు వేయొద్దు, చెడు ఊహించొద్దు. అనుభవంతో నిర్ణయాత్మకమైన నిర్ణయాలను రూపొందించి కార్యసాధన చేసినట్లయితే మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి, అజాగ్రత్తగా ఉండకండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. మోహానికి వసులు కావద్దు, ప్రలోభాలకు లోను కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాత్మకమైన విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకొని సమిష్టిగా ముందుకెళ్లడం వల్ల విజయం సాధిస్తారు. అవకాశాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి. ఆ అవకాశం అనేది మనకి ఇది అవసరమా కాదా అనేది మీరు డెసిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే పని చేయండి. పని చేయడం మొదలుపెట్టిన తర్వాత మాత్రం మీ కృషి మాత్రం ఎప్పుడు తగ్గించకండి. మంచిగా కృషి చేయండి, మంచి సత్ఫలితాలను పొందండి. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష. గుర్తుంచుకోండి, వారం మధ్యలో ఇబ్బందులు తొలగుతాయి. నిరంతర సాధన మీకు శక్తినిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే ప్రయత్నాలు చేయండి. ఇక మిథున రాశి వారు ఇష్టదైవాన్ని దర్శించండి. అలాగే నవధాన్యాలు ఆ అగ్నికి అర్పిస్తే మంచిది. తదుపరి రాశి కర్కాటకం. కర్కాటక రాశి వారి ఈ వారం వారి జాతక ఫలాలను పరిశీలిస్తే మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. పదకొండులో గురువు, తొమ్మిదిలో శుక్రుడు, తృతీయంలో కేతువు. గ్రహబలంలో పోయిన వారానికి ఈ వారానికి ఎటువంటి మార్పు లేదు. దైవబలంతో కొన్ని కార్యక్రమాలను పూర్తి చేసే ఇదైతే కలుగుతుంది. కొన్ని ఇబ్బందుల నుండి బయటపడతారు. ధనధాన్య శుభయోగ ఫలితాలు ఆర్థిక పరంగా కలిసి వస్తాయి. స్థితిగతులు మెరుగుపరుచుకునే అవకాశం ఉన్నది. ఆర్థిక పరంగా పెట్టుబడులు అనేవి కలిసి వస్తాయి. తద్వారా మీకు లాభమైతే చేకూరుతుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా కార్య సాధనకు అవసరమైనటువంటి కార్యాచరణని ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించాలి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ సాధ్యాసాధ్యాలను పరిగణలోకి తీసుకొని మీరు వాటిపై కృషి చేస్తే ఫలితం ఉంటుంది. మీరు దేనికోసమైతే ప్రయత్నం చేస్తున్నారో దానిపైనే శ్రద్ధ పెంచండి. అప్పుడే మీరు సఫలీకృతులు అవుతారు. మీరు ఏదైనా చేసే పని మీద ఏకాగ్రత పెంచండి, నిష్ట పెంచండి. ఆధ్యాత్మికంగా పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయానుగుణంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. పనిని వాయిదా వేస్తే శ్రమ పెరుగుతుంది. మీరు కాలానుగుణంగా వ్యాపారస్తులు నిర్ణయాలు తీసుకుంటూ బుద్ధి చతురతతో పనిచేస్తే మంచి జరుగుతుంది. ఇక ఇష్టదైవాన్ని ఆరాధించడం మంచిది. శివాలయాన్ని దర్శించడం మంచిది. ఇక దానం విషయానికి వస్తే కుజుడు ద్వాదశంలో ఉన్నాడు కాబట్టి కందులు దానం చేయడం మంచిది. తదుపరి రాశి సింహం. సింహరాశి వారి యొక్క ఈ వారం జాతక ఫలాలను పరిశీలిస్తే సింహరాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. ఆరవ రాశిలో రవి బుధులు, ఏకాదశంలో చంద్రకుజులు, అష్టమంలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని ఏకాగ్రతతో ప్రణాళికాబద్ధంగా పనిచేయడం వల్ల విజయం చేకూరుతుంది. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తుంటామంటే ఏకాగ్రత లోపించడం వల్ల బుద్ధి కొంచెం మనకి తక్కువగా పనిచేస్తుంది. అందువల్ల మనం ఏకాగ్రతతో పనిచేయడం వల్ల బుద్ధి బలం పెరుగుతుంది. తద్వారా మనం సత్ఫలితాలను చాలా మంచిగా పొందవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. వ్యాపారం కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు అనేవి ఏర్పడతాయి. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా నైపుణ్యాన్ని పెంచుకోండి. నలుగురికి ఆదర్శవంతులు అవుతారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. న్యాయపరమైన ఇబ్బందులు తొలగుతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగుతాయి. ఆస్తుల విషయంలో సానుకూలమైన ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మికంగా కొంత సమయాన్ని కేటాయించడం ద్వారా మీకు శాంతి పెరుగుతుంది. తద్వారా సంతృప్తిని పొందుతారు. సింహరాశి వారు పార్వతీ పరమేశ్వరులని ఆరాధించటం మంచిది. ఇక సింహరాశి వారు శివాలయాన్ని దర్శించడం మంచిది. ఇక దానం విషయానికి వస్తే ఐదు గ్రహాలు మేలు చేస్తున్నాయి కాబట్టి ఎటువంటి దానం అవసరం లేదు. తదుపరి రాశి కన్య. ఈ కన్యా రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా యోగిస్తున్నాయి. దశమంలో చంద్రుడు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. ఏకాగ్రతతో మీరు మొదలుపెట్టిన పనినైతే పూర్తి చేయండి. కృషికి తగ్గ ప్రతిఫలాలైతే ఉంటాయి. మీరు ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత ఏ కారణం చేతను వాటిని వాయిదా వేయకండి. పనులు ప్రారంభించే ముందు ప్రణాళికలను సిద్ధం చేసుకునే క్రమంలో ఎంత సమయాన్నైనా వెచ్చించండి. దగ్గర వారితో ఇబ్బందులు ఎదుర్కాకుండా చూసుకోవాలి. అపార్థాలు కలగకుండా సౌమ్యంగా వ్యవహరించాలి. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలుంటాయి. వ్యాపారంలో అనుభవంతో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. చెడుని ఎక్కువగా ఊహించొద్దు. మీకు ఉన్నత స్థితికి చేరడానికి అవసరమైనటువంటి కార్యాచరణను తయారు చేస్తూ మంచిని ఎక్కువగా ఊహించండి. ముందుగా నిర్ణయించిన విధంగానే ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయడం మంచిది. కావాలంటే కార్యాచరణకు కొంచెం అవసరమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి కొంచెం సమయాన్ని కేటాయించడం మంచిది. పెద్దలు మీ కృషిని గుర్తిస్తారు. విశ్వాసంతో ఆలోచించడం ద్వారా సంతృప్తికరమైనటువంటి ప్రతిఫలం వెంటనే ఉంటుంది. ప్రతి విషయాన్ని మీరు లోతుగా చూడొద్దు. ఉద్యోగంలో సమయస్ఫూర్తిని ప్రవర్తించండి. తోటి ఉద్యోగస్తులతో శాంతంగా ఉండండి.
మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు పొందండి. వారాంతంలో మీ శక్తియుక్తులు పెరుగుతాయి. శుభం జరుగుతుంది. కన్యారాశి వారు వాళ్ళ ఇష్టదైవాన్ని పూజించడం ద్వారా మంచి జరుగుతుంది. అలాగే సూర్యుడు పంచమంలో ఉన్నాడు. సో సూర్యనారాయణ దేవాలయాన్ని వెళ్ళి సూర్యుడిని పూజించండి. ఇక కన్యారాశి వారు గోధుమలను దానంగా సమర్పించండి. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి తులారాశి. తులారాశి వారి యొక్క ఈ వారం జాతక ఫలాలను పరిశీలిద్దాం. తులారాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. చతుర్థంలో బుధుడు, ఆరులో రాహువు. వ్యాపార యోగం శుభప్రదం. సమయానుగుణంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మంచి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. పలు లాభాలుంటాయి. నూతన అన్వేషణ ద్వారా మంచి విషయాలని గ్రహిస్తారు. మీ జీవితానికి అవసరమైన విధంగా జ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ప్రయత్నాన్ని అయితే కొనసాగించండి. నైపుణ్యంతో ముందుకు సాగండి. ప్రస్తుత అవసరానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నాలను అయితే సాధన చేయాలి. విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని సాధన చేయండి. కాలానుగుణంగా ముందుకు వెళ్ళండి. ముఖ్యమైన కార్యక్రమాలను మీ మిత్రులతో చర్చించిన తరువాతే ముందుకు వెళ్ళండి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. నలుగురిని కలుపుకుపోవాలి. నిబద్ధతతో పనిచేస్తే కృషి వెంటనే లభిస్తుంది. ఖర్చు అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మీరు అవసరమైనప్పుడే ధనాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి యోగ్యతకు అనుగుణంగానే వినియోగించి నడుచుకోవాలి. వారం చివరి భాగంలో మేలు జరిగే విధంగా పరిస్థితులు అనుకూలిస్తాయి. తులారాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహ శ్లోకాలు పఠించండి. అలాగే తులారాశి వారు శివుణ్ణి దర్శిస్తే మంచిది. అలాగే నవధాన్యాలను నవగ్రహాల పాదాల వద్ద ఉంచి నమస్కారం చేయండి. తదుపరి రాశి వృశ్చికం. వృశ్చిక రాశి వారి వారం వారి జాతక ఫలాలను పరిశీలిస్తే ఇక వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. మూడులో రవి, ఏడవ రాశిలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో కేతువు. ఉత్తమ కార్యసాధన ద్వారా శుభాలు జరుగుతాయి. ఆటంకాలు తొలగుతాయి. మార్గం సుగమమవుతుంది. ప్రధాన కార్యక్రమాలలో వెంటనే విజయం లభిస్తుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. స్పష్టత వస్తుంది. మార్గం సుగమమవుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లడం ద్వారా మంచి జరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. సంస్కారవంతమైన కొన్ని పనులు చేపడతారు. అవి మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ జీవిత ఆశయం నెరవేరుతుంది. కొన్ని విషయాలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థికంగా కూడా మేలు జరుగుతుంది. అవసరానికి తగిన ధనం అందుతుంది. మొహమాటం లేకుండా, రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకునే క్రమంలో ఎవరి కోసమో కాకుండా మీకోసం, మీ కుటుంబం కోసం పాటుపడండి. మీ కృషి సత్ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఆత్మసంతృప్తి కలుగుతుంది. మీ కుటుంబంతో కలిసి ఆనందదాయకంగా ఉండే విధంగా ముందుకు సాగండి.
మీకు మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది. అలాగే ఆలయ దర్శనానికి వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. ఈ రాశి వారికి ఈ వారం దానాలు అవసరం లేదు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారి ఈ వారం జాతకాలను పరిశీలిస్తే ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. ప్రధానంగా సప్తమంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు ద్వితీయంలో బుధుడు చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. ఈ సప్తగ్రహాలు యోగాన్ని ఇస్తున్నాయి. బ్రహ్మాండంగా పంచగ్రహ యోగం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. మనోబలం విజయాన్ని ప్రసాదిస్తుంది. వ్యాపారంలో అనేక లాభాలుంటాయి. నూతన ప్రయత్నాలు లాభాన్నిస్తాయి. నైపుణ్యంతో సృజనాత్మకంగా వ్యవహరించడం ద్వారా కృషి ఫలిస్తుంది. వెంటనే కార్యసిద్ధి ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించడం ద్వారా కష్టాల నుండి, నష్టాల నుండి బయటపడతారు. కాదు చేయలేను అనుకున్న పనులు కూడా విజయవంతమవుతాయి. లాభాల బాట పడతారు. పెట్టుబడులు విశేషమైన శుభాన్నిస్తాయి. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంది. సంపూర్ణమైన శుభయోగాలున్నాయి. వాహన యోగం అనుకూలిస్తుంది. గృహలాభం సూచితం. భూ సంబంధమైన విషయాలు కలిసి వస్తాయి. ఇంట్లో కూడా కలిసి వస్తుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్నిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఆటంకాలు తొలగుతాయి. మీరు తీసుకున్న నిర్ణయాల రూపంలో కార్యక్రమాలు అనేవి కార్యరూపంలో ఆవిష్కృతమవుతాయి. శాంత స్వభావంతో వ్యవహరించండి. అధికారులు ప్రశంసలు పొందే విధంగా మీ యొక్క ప్రతిభను ఉపయోగించాలి. మేలు చేకూరుతుంది. ధనుసు రాశి వారు ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను ధ్యానం చేయడం మంచిది. శివపార్వతులను దర్శించుకోండి. అలాగే గ్రహయోగం అనుకూలంగా ఉంది. ఎటువంటి దానాలు అవసరం లేదు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారి జాతక ఫలాలను ఈ వారం పరిశీలిస్తే గత వారం లాగానే ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎటువంటి మార్పు లేదు. ఆరవ రాశిలో కుజ చంద్రులు, ఐదులో గురువు, తృతీయంలో శుక్రరాహువు. ఈ శుక్రరాహువు యొక్క యోగం అనేది చాలా విశేషాన్ని ఇస్తుంది, శుభాన్ని ఇస్తుంది. అందువలన మంచిగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. విజయాలను సాధించటానికి ఇది యోగ్యమైన కాలమే. మీ ఆశలనేవి ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి కార్యరూపం దాలుస్తాయి. అందుకోసం మీకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి అభిష్టి సిద్ధిని పొందండి. ఏ కార్యక్రమం చేసినా అందులో మీకు విజయమే చేకూరుతుంది. మీ వల్ల మీ తోటి వారికి, మీ స్నేహితులకి శుభం చేకూరుతుంది. మీ ఆశయాలు, ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన ప్రశంసలను అందిస్తుంది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేవారు ఉన్నారు. పూర్వపుణ్యం మిమ్మల్ని సదా రక్షిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రతిభతో ఆలోచించి పనిచేయాలి. అప్పుడే మీకు ఫలితాలు వస్తాయి. జీవితానికి అవసరమైన ధర్మబద్ధమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఎప్పటికీ ఏది అవసరమో గుర్తించి దాని యందు మాత్రమే దృష్టిని కేంద్రీకరించాలి. అలా దృష్టి నిలిపితే మంచిది. ఒక పద్ధతి ప్రకారం పనిచేయండి, ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. సంపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మకర రాశి వారు వారి ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే ఏ గుడిని సందర్శించాలి అంటే లక్ష్మీదేవి గుడిని సందర్శించాలి. దానాలు అవసరం లేదు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారి యొక్క జాతక ఫలాలను ఈ వారం పరిశీలిస్తే కుంభరాశి వారికి శుక్రగ్రహం మాత్రమే యోగిస్తుంది. ధనస్థానంలో శుక్రుడు యోగిస్తున్నాడు. లాస్ట్ వారానికి ఈ వారానికి పెద్ద మార్పులు లేవు. ధనయోగం ఉంటుంది. సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఏదైనా ముఖ్య కార్యక్రమాలు చేసేటప్పుడు భయాందోళనలకు లోను కాకుండా మీరు బుద్ధిని ఉపయోగించి పనిచేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. దగ్గర వారి సలహాలు ఫలిస్తాయి. సకాలంలో మీరు చేయాల్సిన పనులు ఆటంకాలు లేకుండా పూర్తి చేయండి. అప్పుడే శుభాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. గ్రహ దోషం అనేది చాలా అధికంగా ఉంది. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేయడం మంచిది. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు ఆశించిన ఫలితాలు మీకు వెంటనే లభిస్తాయి. వారం మధ్యలో ఒక ఆటంకం ఎదురైనప్పటికీ మిత్రుల సలహాల వల్ల ఆ సమస్య పరిష్కారం అవుతుంది. వ్యాపారంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు. ఏకాగ్రతతో వ్యవహరించడం మంచిది. మంచి జరుగుతుంది. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాలు చదువుకోవాలి. అలాగే నవగ్రహాలను దర్శించాలి. దర్శించి నవధాన్యాలను నవగ్రహాల పాదాల వద్ద ఉంచి నమస్కరించాలి. ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి. మీనరాశి వారి ఈ వారం జాతక ఫలాలను పరిశీలిస్తే వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మ శుక్రుడు, లాభంలో సూర్య బుధులు. శుభప్రదమైన కాలం మొదలైంది. లాభం ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. అధికారుల చేత ప్రశంసలు అందుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయం అనేది మీకు మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. ప్రోత్సాహకరంగా మీ జీవితం కొనసాగుతుంది. వ్యాపారపరమైన యోగం విశేషంగా ఉంటుంది. అలాగే ధన ధాన్య యోగాలు ఉన్నాయి. ఆర్థిక యోగం సూచితం. అందువలన మీరు పెట్టుబడుల విషయంలో మంచిగా పెట్టుబడులు పెట్టడం ద్వారా మంచి లాభాలు అనేవి పొందుతారు. తెలియకుండా ఎదురయ్యే కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఆటంకాలను అధిగమించాలంటే మీరు కోపోద్రేకులు కావద్దు. నిదానంగా ప్రశాంతంగా ఉండి ఆటంకాలను అధిగమించండి. సౌమ్యత అవసరము. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. క్రమంగా ఉత్సాహంగా ఉంటుంది. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపాలి. మీనరాశి వారు లక్ష్మీ స్తోత్రాలు పఠిస్తూ లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే మంచిది. ఈ రాశి వారికి గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.